మెరిట్ లిస్ట్ గురించి కావచ్చు, ఇలాంటి విషయాల గురించి నేను మాట్లాడడానికి ఒక వేదికగా నా ఛానల్ నేను పెట్టుకున్నా, అంతే తప్ప నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు. దయచేసి చెప్తున్నా, నా జీవితంలో చేసే ప్రతి యాక్టివిటీని నేను పోస్ట్ చేసుకుంటా, అది నా ఇష్టం, నేను ఏదైనా పోస్ట్ చేసుకుంటా. చూసే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు చూడండి, నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు. ఒకవేళ నేను చెప్పే విషయాలు మీకు నచ్చిన ఎడ్యుకేషన్ అంటే నన్ను ఫాలో కండి, అంతే తప్ప ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, నువ్వు అప్పుడు చెప్పినావు ఇప్పుడు చెప్పినావు అని మీరు అనుకుంటే మీరు ఇంకో ఛానల్కు టర్న్ అవ్వండి, నో ప్రాబ్లం. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకొని చూడండి, మీకు నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్సబ్స్క్రైబ్ చేసుకునే సంతోషమే నాకు, ఎందుకంటే పిచ్చోళ్ళతో ఎక్కువసేపు వాగలేం, తెలియని వాళ్ళ గురించి ఎక్కువసేపు మాట్లాడలేం, వితండవాదం చేసే వాళ్ళతో ఎక్కువసేపు వదలలేం, అదే అన్నమాట. ఒకవేళ మీకు కోపం వస్తే ఏమనుకోవద్దు, మీ బ్రదర్గా నేను చెప్తున్నా, నోటిఫికేషన్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, ఇయ్యక తప్పది, నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్ ఎప్పుడొచ్చినా పరీక్ష ఖచ్చితంగా నిర్వహిస్తారు ఎగ్జామ్స్. నోటిఫికేషన్స్ ఎప్పుడొచ్చినా పరీక్షలు నిర్వహిస్తారు. నిర్వహించిన పరీక్షలకి మీరు పర్ఫార్మెన్స్ మంచిగా ఇవ్వండి, గట్టిగా రాయండి, సక్సెస్ సాధించండి. 2024 అయిపోయింది, ఇది 2025. 2025లో నోటిఫికేషన్ వచ్చినా 2026లో ఎగ్జామ్స్ జరుగుతాయి. మీకు 2026 మధ్య భాగానికల్లా మీకు నియామక పత్రాలు వస్తాయి. ఒక 1 ఇయర్ పాటు వెయిట్ చేయాలి మీరు, 1 ఇయర్ వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. మీకు ఇవాళ నోటిఫికేషన్ వచ్చింది, 3 నెలల ఎగ్జామ్స్ జరుగుతాయి, 4వ నెలకు రిజల్ట్ వస్తాయి, 5వ నెలకు నియామక పత్రాలు ఇస్తారు. హ్యాపీగా పోయి ప్రభుత్వ ఆఫీసులో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటా ఏసీల కింద ఫ్యాన్ల కింద కూర్చొని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మేము విధులు నిర్వహిస్తాం అనుకుంటే అంత తొందరగా షార్ట్ టర్మ్లా అంత వేగంగా రిక్రూట్మెంట్స్ జరగవు. ఇదేం సినిమా కాదు. ఒక సినిమాలో ఒక పాట ఉంటే ఆ పాటల్ని హీరో పెద్ద రిచ్ కిడ్ అయిపోతాడు, ఒక రిచ్ వ్యక్తి అయిపోతాడు. అంత సినిమా రియాలిటీ వేరు, సినిమా వేరు. కాబట్టి మీరు అంత ఊహలో ఊహించుకోకండి, కష్టపడండి, కష్టే ఫలి. మళ్ళీ చెప్తున్నా, సక్సెస్ సాధించిన వాళ్ళు మొన్న చూడండి, గ్రూప్ 2 కొట్టిన ఫ్రెండ్స్ అందరూ, నేను కూడా గ్రూప్ 2లో ఉన్నా, నాకు కూడా మెరిట్ ఉంది, గ్రూప్ 3లో కూడా నాకు మెరిట్ ఉంది. కొట్టి సాధించిన వాళ్ళందరికీ కూడా ఓపిక, పేషెన్స్ అవసరం. నేను చాలా ఓపికతో ఉన్నా, నేను ఇట్లా ఎగరలే దునకలే, చాలా ఓపికతో ఒక రూమ్లో కూర్చొని రోజు 10 గంటలకు నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నైట్ 2 అయ్యేది. అంత బాగా చదివిన నేను. కేవలం నేను ఒక మధ్యాహ్నంలో ఒక 2 గంటలకు లంచ్కు లేచి 3 గంటల వరకు కొద్దిగా అటు ఇటు రిలాక్స్ అయ్యి మళ్ళీ బుక్స్ బట్టి చదివేది. అసలు నిద్ర ఉండకపోయేది, కళ్ళు ఎర్రగా అయ్యేది, ముఖం అంతా బ్లాక్ ట్యానింగ్తో నిండిపోయింది. ఈ రోజు నా ఫేస్ అంతా ఇట్లా బ్లాక్గా కనిపించడానికి కారణం ఆ సంవత్సరాల పాటు 2-3 సంవత్సరాల పాటు నిద్ర లేకుండా చదివినందుకు ఇదంతా బ్లాక్ ట్యానింగ్ వచ్చింది. అంత కష్టపడినాం. ఇంత ఓపిక సహనం లేకుండా ఇష్టం వచ్చినట్టు బ్యాడ్ కామెంట్లు పెట్టుకోవడం చాలా సులభం, కానీ వాటిని ఆచరణలో పాటించి సక్సెస్ సాధించడానికి ఎంత క్రమశిక్షణ ఉంటే సక్సెస్ మీకు దరి చేరుతుందండి. అంత ఈజీయా సక్సెస్ చేరాలంటే? సక్సెస్ సాధించాలన్నా, నువ్వు జీవితంలో గొప్పని కావాలన్నా ఒక ఓపిక అవసరం, ఒక క్రమశిక్షణ అవసరం, ఎదుటోనికి ఒక వాల్యూ, ఎదుటోనికి ఒక రెస్పెక్ట్ ఇవ్వడం అవసరం. ఎదుటోని కూడా మనం కన్సిడర్ చేయాలి. మనం ఎవరిని మనకంటే తక్కువ చూపులో చూడద్దు.
ఆడు చిన్నోడా పెద్దోడా అని చూడొద్దు. ఓ పెద్ద పెద్ద ఛానల్ లిస్ట్ గురించి కావచ్చు, ఇలాంటి విషయాల గురించి నేను మాట్లాడడానికి ఒక వేదికగా నా ఛానల్ నేను పెట్టుకున్నా, అంతే తప్ప నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు. దయచేసి చెప్తున్నా, నా జీవితంలో చేసే ప్రతి యాక్టివిటీని నేను పోస్ట్ చేసుకుంటా, అది నా ఇష్టం. నేను ఏదైనా పోస్ట్ చేసుకుంటా. చూసే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు చూడండి. నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాదు. ఒకవేళ నేను చెప్పే విషయాలు మీకు నచ్చిన ఎడ్యుకేషన్ అంటే నన్ను ఫాలో కండి, అంతే తప్ప ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, నువ్వు అప్పుడు చెప్పినావు ఇప్పుడు చెప్పినావు అని మీరు అనుకుంటే మీరు ఇంకో ఛానల్కు టర్న్ అవ్వండి, నో ప్రాబ్లం. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకొని చూడండి, మీకు నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్సబ్స్క్రైబ్ చేసుకున్న సంతోషమే నాకు. ఎందుకంటే పిచ్చోళ్ళతో ఎక్కువసేపు వాగలేం, తెలియని వాళ్ళ గురించి ఎక్కువసేపు మాట్లాడలేం, వితండవాదం చేసే వాళ్ళతో ఎక్కువసేపు వదలలేం, అదే అన్నమాట. ఒకవేళ మీకు కోపం వస్తే ఏమనుకోవద్దు, మీ బ్రదర్గా నేను చెప్తున్నా, నోటిఫికేషన్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, ఇయ్యక తప్పది, నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్ ఎప్పుడొచ్చినా పరీక్ష ఖచ్చితంగా నిర్వహిస్తారు ఎగ్జామ్స్. నోటిఫికేషన్స్ ఎప్పుడొచ్చినా పరీక్ష నిర్వహిస్తారు. నిర్వహించిన పరీక్షలకి మీరు పర్ఫార్మెన్స్ మంచిగా ఇవ్వండి, గట్టిగా రాయండి, సక్సెస్ సాధించండి. 2024 అయిపోయింది, ఇది 2025. 2025లో నోటిఫికేషన్ వచ్చినా 2026లో ఎగ్జామ్స్ జరుగుతాయి. మీకు 2026 మధ్య భాగానికల్లా మీకు నియామక పత్రాలు వస్తాయి. ఒక 1 ఇయర్ పాటు వెయిట్ చేయాలి మీరు. 1 ఇయర్ వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. మీకు ఇవాళ నోటిఫికేషన్ వచ్చింది, 3 నెలల ఎగ్జామ్స్ జరుగుతాయి, 4వ నెలకు రిజల్ట్ వస్తాయి, 5వ నెలకు నియామక పత్రాలు ఇస్తారు. హ్యాపీగా పోయి ప్రభుత్వ ఆఫీసులో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటా ఏసీల కింద ఫ్యాన్ల కింద కూర్చొని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మేము విధులు నిర్వహిస్తాం అనుకుంటే అంత తొందరగా షార్ట్ టర్మ్లా అంత వేగంగా రిక్రూట్మెంట్స్ జరగవు. ఇదేం సినిమా కాదు. ఒక సినిమాలో ఒక పాట ఉంటే ఆ పాటల్ని హీరో పెద్ద రిచ్ కిడ్ అయిపోతాడు, ఒక రిచ్ వ్యక్తి అయిపోతాడు. అంత సినిమా రియాలిటీ వేరు, సినిమా వేరు. కాబట్టి మీరు అంత ఊహలో ఊహించుకోకండి, కష్టపడండి, కష్టే ఫలి. మళ్ళీ చెప్తున్నా, సక్సెస్ సాధించిన వాళ్ళు మొన్న చూడండి, గ్రూప్ 2 కొట్టిన ఫ్రెండ్స్ అందరూ, నేను కూడా గ్రూప్ 2లో ఉన్నా, నాకు కూడా మెరిట్ ఉంది, గ్రూప్ 3లో కూడా నాకు మెరిట్ ఉంది. కొట్టి సాధించిన వాళ్ళందరికీ కూడా ఓపిక, పేషెన్స్ అవసరం. నేను చాలా ఓపికతో ఉన్నా, నేను ఇట్లా ఎగరలే దునకలే, చాలా ఓపికతో ఒక రూమ్లో కూర్చొని రోజు 10 గంటలకు నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నైట్ 2 అయ్యేది. అంత బాగా చదివిన నేను. కేవలం నేను ఒక మధ్యాహ్నంలో ఒక 2 గంటలకు లంచ్కు లేచి 3 గంటల వరకు కొద్దిగా అటు ఇటు రిలాక్స్ అయ్యి మళ్ళీ బుక్స్ బట్టి చదివేది. అసలు నిద్ర ఉండకపోయేది, కళ్ళు ఎర్రగా అయ్యేది, ముఖం అంతా బ్లాక్ ట్యానింగ్తో నిండిపోయింది. ఈ రోజు నా ఫేస్ అంతా ఇట్లా బ్లాక్గా కనిపించడానికి కారణం ఆ సంవత్సరాల పాటు 2-3 సంవత్సరాల పాటు నిద్ర లేకుండా చదివినందుకు ఇదంతా బ్లాక్ ట్యానింగ్ వచ్చింది. అంత కష్టపడినాం. ఇంత ఓపిక సహనం లేకుండా ఇష్టం వచ్చినట్టు బ్యాడ్ కామెంట్లు పెట్టుకోవడం చాలా సులభం, కానీ వాటిని ఆచరణలో పాటించి సక్సెస్ సాధించడానికి ఎంత క్రమశిక్షణ ఉంటే సక్సెస్ మీకు దరి చేరుతుందండి. అంత ఈజీయా సక్సెస్ చేరాలంటే? సక్సెస్ సాధించాలన్నా, నువ్వు జీవితంలో గొప్పని కావాలన్నా ఒక ఓపిక అవసరం, ఒక క్రమశిక్షణ అవసరం, ఎదుటోనికి ఒక వాల్యూ, ఎదుటోనికి ఒక రెస్పెక్ట్ ఇవ్వడం అవసరం. ఎదుటోని కూడా మనం కన్సిడర్ చేయాలి. మనం ఎవరిని మనకంటే తక్కువ చూపులో చూడొద్దు, ఆడు చిన్నోడా పెద్దోడా అని చూడొద్దు. ఓ పెద్ద పెద్ద ఛానల్.